Praise the Lord. ప్రభునందు ప్రియులారా, అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి ఒకసారి ప్రభు మహాకృప నా మీద ఉంది. అందుకే గుర్తుగా మీ ఎదుటికి రావడానికి నాకు దేవుడు ఆయుష్నిచ్చాడు. ఇదిగో ఈ దినమున ఉన్నాను కాబట్టి మరి ఆయన పనిలో కాస్తంత ఇంకా కాస్తంత నమ్మకంగా ఉండాలని, ఇంకాస్త ముందుకు వెళ్ళాలని దేవుని యొక్క సన్నిధిలో మరి సిద్ధపడి మీ కొరకు ఇంకొక వాక్య భాగాన్ని తెచ్చుకున్నానండి. ఈ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ పరిశుద్ధమైన దేవుడు ఈ రోజున మనతో ఏం మాట్లాడుతున్నారంటే, నేను సఫలపరిచే దేవుడను, నేను సఫలపరిచే దేవుడు. ఇదిగో దేవుని యొక్క వాక్యములో మొదటిగా ఆయన ఏమేమి సఫలపరుస్తారో చూద్దాం. కీర్తనల భాగములో 20వ కీర్తన 4వ చరణము చదువుతున్నానండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. రక్షణార్థమైన దక్షిణ హస్త బలము చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి ఆయన అతనికి ఉత్తరమిచ్చును. ఇందులో ఈ 5వ వచనములోని లేదా 6వ వచనం క్రింద వస్తుంది, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. దేవుడి పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీ ప్రార్థన దేవుడు సఫలపరుస్తారు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన వినేవాళ్ళు ఒకరు ఉండాలి. ఫోన్లోని మనం మాట్లాడామనుకోండి, అవతల వినేవాళ్ళు ఒకరు ఉండాలి. మనం ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఎవ్వరు కూడా వినేవాళ్ళు లేకపోతే ఏదో ఒకటి మనమే ఆ ఫోన్ పట్టుకుని అలా మాట్లాడుతూ ఉంటే పిచ్చివారంగా ఉంటాం. కానీ నువ్వు ప్రార్థన అనే ఒక సెల్ ఫోన్ పట్టుకొని మోకరించి ఆ ప్రార్థన అనే సెల్ ఫోన్లో నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావనుకో, అవతల వినే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే ప్రార్థన ఆలకించువాడు, ఆయనే ఆమెన్ అనువాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటాడు, నీ ప్రార్థనలన్నీ నేను సఫలపరుస్తాను, నువ్వు చేసే ప్రార్థన నేను సఫలపరుస్తాను, నువ్వు చేస్తున్న మరి నీ యొక్క విజ్ఞాపన నేను ఆలకిస్తున్నాను. ఈ రోజున నీవు ఏ విషయమైతే ప్రార్థన చేస్తున్నావో ప్రభు దాని నిమిత్తము ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీ ప్రార్థన యెహోవా సఫలపరచును గాక. ఆమెన్.
హన్నా మరి దేవుని మందిరానికి వెళ్ళింది, ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన దేవుడు వినడానికి ముందు అక్కడ ఏలీ కూడా వింటున్నారు. ఆయన అంటున్నారు, అమ్మా ఎంతసేపు నువ్వు అలాగా అనుకుంటూ ఉంటావు, నువ్వేమైనా మత్తురాలిగా ఉన్నావా అని అంటే, లేదయ్యా, గొప్ప కోప కారణము చేత నా హృదయాన్ని నేను దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటున్నానయ్యా. నీ దాసురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచొద్దయ్యా, నా ప్రార్థన అయ్యా, నేను ప్రార్థన చేసుకుంటున్నానయ్యా అని అన్నాడు. ప్రభువు ఆ మాట ఆలకించి ఏలీతోనే మాట్లాడుతున్నారు. అవునైనా ఆయన ప్రార్థన చేస్తుంది, ఆమెకు చెప్పు, నీ ప్రార్థన నేను ఆలకించానని చెప్పు, నీ ప్రార్థన సఫలమైందని కూడా చెప్పు, నీ ప్రార్థన సఫలమైందని కూడా చెప్పు అని ఎప్పుడైతే దేవుడు ఏలీతో మాట్లాడారో ఏలీ ఆమెతో మాట్లాడుతున్నారు. అమ్మా, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. అమ్మా, ఇక వచ్చే కాలంలో నీ దేవుని యొక్క కార్యాన్ని నువ్వు చూస్తావు. నువ్వు ఏ విషయమైతే దేవునికి అప్పగించుకున్నావో ఆ విషయంలో దేవుడు నీ ప్రార్థన సఫలపరచునుగాక అని ఆ యొక్క మరి హన్నాతో చెప్పినప్పుడు మరి హన్నా సంతోషంగా వెళ్ళింది అక్కడ. ఆ నాట నుండి ఆమె దుఃఖముఖిగా ఉండుట మానెను అని దేవుని యొక్క వాక్యం. ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన ఆయన ఆలకించినప్పుడు నీ స్థాయిని చూడడు. ధనవంతుడువా, పేదవాడివా, జ్ఞానవంతుడువా, జ్ఞానము లేనివాడవా, ఇలాగా ఏదైతే లోకంలో తారతమ్యాలు స్థాయి ఉంటాయో మరి అవేవి చూడడు దేవుడు, ఏవి చూడడు. దేవుడు చూసేది ఏంటంటే నీ ప్రార్థన విశ్వాసంతో ఉందా లేదా, రెండు నీ ప్రార్థన విరిగి నలిగిన హృదయంలో నుంచి వస్తుందా లేదా, నీ ప్రార్థన యథార్థంగా ఉందా లేదా, నీ ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉందా లేదా. ఇవి మాత్రమే దేవుడు చూసే లక్షణాలు ప్రార్థనలో. విశ్వాసం ఉండాలి, యథార్థం ఉండాలి, విరిగి నలిగిన హృదయం, కన్నీరు ఉండాలి. అలా ఉండినప్పుడు ఆ ప్రార్థన ఎంత సమయం పట్టదు దేవుని దగ్గరికి వెళ్ళడానికి. ఎంత సమయం పడుతుందో కూడా చెప్తా వినండి. ఎంత సమయం పడుతుంది అంటే, దేవుని చెవి ఇక్కడ ఉందనుకోండి, నా పెదవులు ఇక్కడ ఉన్నాయనుకోండి, ఈ రెండింటికి ఎంత సమయం పడుతుంది వినడానికి? అంత సమయమే పడుతుంది. Praise the Lord. దేవుడు నీ ప్రార్థన సఫలపరచునుగాక. రెండోది దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే సామెతల గ్రంథము 16వ సామెత 3వ చరణంలో ఇలాగ రాయబడి ఉంది. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
ఇదిగోండి, నీ పనులు ఏవైతే నువ్వు చేసుకోలేకపోతున్నావో, ఏవైతే నువ్వు సాధించలేకపోతున్నావో, ఏదైతే నువ్వు చేయలేకపోతున్నానని ఓడిపోతున్నావో, అలసిపోతున్నావో, కూర్చుండిపోతున్నావో, చతికిల పడుతున్నావో, ఆ పనుల భారము, ఆ భారమైన పనులు దేవునికి అప్పగిస్తేనంట దేవుడు అంటాడు, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము. నీ పనులు నీ దగ్గరే ఉంచుకోవద్దు, నీ పనులు దేవునికి అప్పగించు. నీ చిత్తము దేవుని చిత్తం కంటే చిన్నది, నీ బలము దేవుని బలం కంటే తక్కువ, నీ జ్ఞానము దేవుని జ్ఞానం కంటే అసలు పనికే రాదు. దేవునికి అన్నీ సమృద్ధిగా ఉంటాయి. అలా సమృద్ధిగా ఉన్నవాడికి నీ పనుల భారం అప్పగించు. పనుల భారం అప్పగించి ఆయన నడిపిస్తున్న డైరెక్షన్లో నువ్వు నడుచుకో. ఎప్పుడైతే ఆ పనుల భారం ఆయన చేతిలో పెట్టేస్తావో ఇక దాని గురించి మర్చిపో, ప్రార్థన చేస్తూ ఉండు. ఆ ప్రార్థనలో కృతజ్ఞత మాత్రమే ఉండాలి. ప్రభువా, ఈ పని నాకు ముగించినందుకు వందనాలయ్యా. అయ్యా, ఈ పని కూడా ఈరోజు అయిపోయింది నాయన, నీ కృతజ్ఞతలయ్యా. అయ్యా, ఈ పని కూడా నీ నామంలో ముగించానయ్యా. అయ్యో నాయన, నా కుమార్తెకు వివాహం జరిగించాలనుకున్నాను, జరిగిపోయిందయ్యా. ఇగో ఇల్లు కట్టాలనుకున్నాను, కట్టగలిగానయ్యా. ఇగో నాయన, ఈ వ్యాపారం నాయన విజయవంతంగా సాగుతుందయ్యా. ఇదిగో నాయన, నేను కోరుకున్న ఉద్యోగం నువ్వే ఇచ్చావయ్యా అని నీకు ఏ విషయంలోనైతే దేవునికి పని అప్పగించావో ఆ విషయంలో ఆయన నీకు సఫలం చేసినప్పుడు, ఆ పనుల భారం ఆయన తీసుకున్నప్పుడు కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటావు. ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యేసుక్రీస్తును బట్టి ఇది దేవుని చిత్తము, ప్రభు యొక్క చిత్తం. కృతజ్ఞత చెల్లించండి. అందుకనే నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నీ పనుల భారాన్ని సఫలపరచే దేవుడు. ఇక మూడోది దేవుని యొక్క వాక్యములోని కీర్తనల గ్రంథము మొదటి కీర్తన 1, 2, 3 చరణాలు మనందరికీ తెలిసినదే. అయితే చిన్న పిల్లలు కూడా కంఠస్థ వాక్యం కూడా చెప్తారు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అతడు చేయునదంతయు, నువ్వు చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయంట.
ఎప్పుడు అంటే పనుల భారం మీద నువ్వు తిరిగినప్పుడు కాదు, పనుల భారం మీద నువ్వు తిరిగినప్పుడు కాదు. పని చేయాలి, పనిలో ఉండాలి, శ్రద్ధ ఉండాలి, పని కోసం ఆలోచించాలి, పని కోసం ప్రణాళికలు రచించుకోవాలి, అది నిజమే. కానీ అదే సమయంలో ఆ స్థానం కంటే ముందు స్థానము దేవుని వాక్యానికి సమయం ఇవ్వాలి, ప్రార్థనా జీవితానికి సమయం ఇవ్వాలి, దేవునితో సహవాసానికి సమయం ఇవ్వాలి. అందుకనే ఏమంటాడు? నడువక, నిలువక, కూర్చుండక. నడువక, దుష్టుల ఆలోచన చెప్పున నడువక. దుష్టుడు అనేక రకాలుగా నిన్ను వేరే మార్గాల్లో నడిపించాలని చూస్తాడు. విజయవాడలో పాత బస్టాండ్ దగ్గర వై జంక్షన్ ఉంటుంది. వై జంక్షన్ ఒకటి బందర్ రోడ్డుకి వెళ్తుంది, ఒకటి ఏలూరు రోడ్డుకి వెళ్తుంది. బందర్ రోడ్డు పరలోక మార్గం అనుకుందాం, ఏలూరు రోడ్డు నరకానికి మార్గం అనుకుందాం. కాసేపు ఊరికనే అక్కడ నిలబడినప్పుడు దుష్టుడు ఒక మార్గాన్ని తీసుకెళ్తాడు, దేవుని ఆత్మ ఒక మార్గాన్ని తీసుకెళ్తాడు. వీళ్ళిద్దరిని నువ్వు కనిపెట్టి చూడాలి. అందుకనే దుష్టుని ఆలోచన చెప్పున నడవక, యెహోవా ఆలోచన మరి స్థిరమైనది, బలమైనది. అది ఆ ఆలోచన చొప్పున దేవుడు నిన్ను నడిపించడానికి ఆయన అప్పగించుకోవాలి. దేవుని యొక్క యెహోవా ఆలోచన గంభీరమైనదని కీర్తనకారుడు అంటాడు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, గో దుష్టుల ఆలోచన చొప్పున కాకుండా దేవుని ఆలోచన చొప్పున నువ్వు నడవాలి. పాపుల దగ్గర కూర్చొని వాళ్ళ సలహాలు అడగకుండా దేవుని దగ్గర కూర్చొని ఆయన సలహా అడగాలి. మూడోది, అపహాసకులు కూర్చుండే చోటును కూర్చుండక మరి ప్రభుతో కూర్చున్నప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు నీవు నడవలసిన మార్గాన్ని నీకు బయలుపరుస్తాడు. అప్పుడు అతడు చేయునదంతయు సఫలమగును. ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ప్రతి ఉదయము, ప్రతి సాయంత్రము ప్రభు సన్నిధిలో ఆయన కృప కోసం వెతుక్కోవాలని వాక్యంలో 1-2 కాదు, 4-5 సార్లు ఈ కీర్తనల భాగంలోనే రాసింది. ఉదయాన్నే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, ఉదయమున నా ప్రార్థన సిద్ధం చేసి నీ సన్నిధిలో కాచి ఉందును అని భక్తుడైన దావీదు, మోషే కూడా మాట్లాడతారు. ఈ రోజున ప్రతి ఉదయము ప్రభు సన్నిధిలోని నువ్వు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, అలాగనే ఆనందించిన ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని దీవారాత్రము, రాత్రి పగలు కూడా దానికోసం ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటే ఆయన నీ ఆలోచన తీసుకుంటాడు, నీ ఆలోచన సఫలపరుస్తాడు. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అతడు చేయునదంతయు సఫలమగును. అతడు అనగా ఎవరైతే ప్రభుతో సహవాసం చేస్తారో, ఎవరైతే ప్రభు దగ్గర ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రభు వాక్యాన్ని ధ్యానం చేస్తారో, ఎవరైతే ప్రభుతో సహవాసం చేస్తారో అతడు చేయునదంతయు సఫలమవుతుంది. మొదటిది ఆయన ప్రార్థన సఫలం చేసే దేవుడు. రెండోది ఇదిగో మరి ఆయన నీ పనుల భారాన్ని తీసుకొని మరి ఆ భారాన్ని తన యొక్క శాంతిని నెమ్మదిని నీకు ఇచ్చే దేవుడు. మూడోది ఆయనతో సహవాసం చేసినప్పుడు నువ్వు ఏది తలపెట్టినా, నువ్వు ఏది చేపూనుకొనినా అది సఫలం చేసే దేవుడు. నాలుగోది చూసినట్లయితే యెషయా గ్రంథములో 64:4, తన కొరకు కనిపెట్టుకొని వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుడును, ఏ దేవునిని ఎవడును ఏ కాలంలో చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనిషికి వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలియబడలేదు. తన కార్యము సఫలము చేయు దేవుడు ఉన్నాడన్న సంగతి లోకానికి తెలియదంటండి. ఎంత చక్కగా ఉంది ఈ మాట. అంటే నిరీక్షణకు ఆధారం కలిగిన దేవుడు నీవు. నిరీక్షణకు ఆధారము. ఒకటి నమ్మాలి అని అంటే దానికి ఏదైనా నిరీక్షణ ఉండాలి. ఒకటి నమ్మాలి అని అంటే ఏదైనా కనబడాలి. నేను చెట్లు ఫలాలు కోస్తాను అంటే ముందు అక్కడ చెట్టు ఉండాలి కదా. ఇగో వర్షం కురుస్తుంది అంటే అక్కడ మబ్బులు కనబడాలి కదా. ఇలాగ ఏదైనా ఒకదానికి చిన్న ఆధారము, నిరీక్షణకు కలిగిన ఆధారం ఉండాలి. ఉండినప్పుడు దానిని మనుషులు నమ్ముతారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే నిరీక్షణకు ఆధారము లేనప్పుడే, ఉదాహరణ ఏంటో చెప్పిన దానికి మృతతుల్యమైన గర్భము, అలాగనే వృద్ధుడు, 100 సంవత్సరాల వృద్ధుడు. ఇక్కడ నిరీక్షణకు ఆధారం లేదు. వీళ్ళలో బిడ్డలు కలుగుతారన్న ఆధారమే లేదు. వీళ్ళకి బిడ్డలు పుడతారని ఎవరు నమ్మరు. చివరికి వాళ్ళు కూడా నమ్మకపోవచ్చు. నిరీక్షణకు ఆధారము లేదు. బానిసకి బాస్ అవుతాడని ఎవరికి నిరీక్షణకు ఆధారం లేదు. ఎక్కడో జైల్లో ఉన్నోడు బాస్ అవుతాడంటే నమ్ముతారు ఎవరైనా? నమ్మరు. నిరీక్షణకు ఆధారం లేదు. ఎక్కడో అనాథ ఆమె రాణి అవుతుందంటే నమ్ముతారా ఎవరైనా? నిరీక్షణకు ఆధారము లేదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, తన కార్యం సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడును ఏ కాలమందని చూచి ఉండలేదు. అట్టి దేవుడు ఉన్నాడన్న సమాచారం మనిషికి లేదంట. ఈ రోజున దేవుడు నీవు ఈ కార్యాన్ని చేసే దేవుడు నీకున్నాడన్న సంగతిని తెలియపరచడానికి నీ ప్రార్థన సఫలంపరిచే దేవుడు ఉన్నాడని, అలాగనే నీ యొక్క పనిని తానే తన భుజానికి ఎత్తుకొని ముగించే దేవుడు ఉన్నాడని, అలాగనే తన యొక్క సహవాసము చేస్తే నీ ప్రార్థన చేసి నువ్వు చేసే ప్రతి ప్రతి పనిని సఫలం చేస్తానని వాగ్దానం చేసే దేవుడు ఉన్నాడని, మరి ఈ యొక్క సమయంలో నిన్ను ప్రకటించడానికి, నీ ఎదుట ప్రకటించడానికి చాలా సంతోషిస్తున్నాను. సఫలం చేసే దేవుడు, సఫలపరిచే దేవుడు మన దేవుడు. ఇగో ఈ యొక్క సమయంలో అలాంటి దేవుని మీద ఆనుకు, ఆధారపడు. ఇగో చివరి మాట చూపిస్తున్నా చూడండి, నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. అందుకు నేను, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములన్నీ సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మాకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. మరొకసారి, అందుకు నేను, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములన్నీ సఫలము చేయును. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు నీతో, నేను నీ ప్రయత్నాలన్నీ సఫలం చేస్తాను. ఇక్కడ వీళ్ళు ఇగో ఈ నెహెమ్యా ఒక రాజుకి మరి ద్రాక్షారసం అందించే ఒక పరిచారకుడు. అలాంటి పరిచారకుడు పడిపోయిన దేవుని మందిరాన్ని మరలా తిరిగి కట్టడానికి పూనుకున్నాడు. అందులోని ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. ఎంతోమంది శత్రువులు పేట్రేగిపోతున్నారు. బాగా ధనవంతులైన వారు మరి ఆయనకు ఎదురుగా నిలబడి ఆయనతో యుద్ధం చేస్తున్నారు. అయినా సరే దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాట్లాడుతున్న మాట ఏమంటే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములు సఫలము చేయును గనుక, చేయును గనుక చేస్తాడు, ఇక అనుమానం లేదు, చేస్తాడు గనుక అంటాడు ఆయన. ఈ రోజున నీ ప్రయత్నాలన్నీ సఫలం అయిపోతాయి. కదలకు, భయపడకు, ఏమి దుఃఖపడకు, ఆలోచించకు, దేవునికి అప్పగించు. దేవుడు నీ యొక్క ప్రార్థన సఫలం చేస్తాడు. దేవుడు నీ యొక్క పని సఫలం చేస్తాడు. దేవుడు యొక్క నీ యొక్క మరి నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. అతను చేయునదంతయు సఫలం చేస్తాడు. అలాగని నీ ప్రయత్నములన్నిటినీ సఫలం చేస్తాడు. మరి అలాంటి దేవుడు ఉన్నాడని నీకు చేసిన కార్యాల ద్వారా లోకం తెలుసుకుంటారు. లోకానికి నువ్వు సాక్షిగా జీవిస్తావు. దేవుడి యొక్క మరి పరిశుద్ధ లేఖనము నీ వినికిడిలో నీ జీవితంలో కూడా ఆశీర్వదించును గాక. Praise Lord. వందనాలు, వందనాలు.